స్వస్తిక్ తేజ బోర్డు తెగులు కానీ, కాయ మచ్చ కానీ, మరి కొమ్మకుడు కానీ అన్నిటికీ తట్టుకుంటుంది స్వస్తిక్ తేజ. నల్లికి అసలు హైలైట్, నల్లికి మాత్రం నల్లి అనేది లేదు. ఏ మందు కొట్టినా వెంటనే తీసుకుంటది. అసలు ఈ గ్రోత్ అనేది ఎప్పుడు కూడా ఈ ఇట్నే ఉంటది ఈ విత్తనం స్వస్తిక్ తేజాలు. మార్కెట్ విధానం కూడా అన్ని కాయల మీద ఈ కాయల కింటాకి వెయ్యి రూపాయలు ఎక్స్ట్రాకే పోతాయి కానీ తక్కువ. అంత క్వాలిటీ ఉంది, అంత కలర్ ఉంది కాయ. స్వస్తిక్ తేజ వాళ్ళు మేడం రెండు రోజులకి మూడు రోజులకి ఫోన్ చేసి ఎలా ఉందమ్మా తోట, ఏ మందు కొట్టిన, ఏ మందు స్ప్రే చేసిన, ఎట్లా ఉందో తోట అని ఊరికి ఫోటోలు పెట్టమంటాం. అసలు తోట ఏదైనా ఎట్ట పెస్తున్నారని వాళ్ళు ఊరికి ఫోన్లు చేసి అడుగుతాం. బాగుంది వాళ్ళు చెప్పడం కూడా అట్నే ఉంది. ఈ విత్తనం పంతనం కూడా అట్నే ఉంది. ఈ స్వస్తిక్ తేజాలు పూత వస్తే పింద కూడా రావటం ఉండదు, మొగ్గ అసలు పూత కూడా రావటం లేదు, మొత్తం కాపు. ఏది చూసినా కానీ కింద కట్టే కానీ ఏదైనా రాలిపోవటం అనేది ఇంతవరకు లేదు. స్వస్తిక్ తేజ విత్తనం మాత్రం మెచ్చుకునే విత్తనం.
స్వస్తిక్ తేజ.